శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు అతి సమీపంలో అతిపెద్ద ఈవీ ఛార్జింగ్ సబ్ ప్రారంభం. ప్రారంభానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రిన్సిపల్ సెక్రటరీ జయేష్ రంజన్. శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో 102 ఈవీ ఛార్జింగ్ పాయింట్లతో సిద్ధమైన ఛార్జింగ్ హబ్ను జయేష్ రంజన్ చేతుల మీదుగా ప్రారంభించారు. జయేష్ రంజన్ మాట్లాడుతూ ఒకేసారి 102 ఎలక్ట్రికల్ వాహనాల సముదాయాన్ని గ్లీడా కంపెనీ ఏర్పాటు చేయడం అభినందనీయం. భారతదేశంలోని అతిపెద్ద ఎలక్ట్రికల్ వాహనాల ఛార్జింగ్ సముదాయం ప్రారంభించడం సంతోషం. హైదరాబాద్లో 89 గ్లీడా ఛార్జింగ్లు పెట్టడం నిజంగా ఎలక్ట్రికల్ వాహనదారులకు చాలా ఉపయోగం. రానున్న రోజుల్లో దాదాపు ఎలక్ట్రిక్ వాహనాలు ఎక్కువై ఛార్జింగ్ పెట్టేందుకు ఇబ్బంది కలగకుండా వినియోగదారులను దృష్టిలో ఉంచుకొని గ్లీడా ముందుకొచ్చింది. వారికి శుభాకాంక్షలు. ఒక ఎలక్ట్రికల్ వాహనం పూర్తిగా ఛార్జింగ్ చేసేందుకు కేవలం 40 నిమిషాలు మాత్రమే పడుతుందని తెలిపారు. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే దాదాపు 300 కిలోమీటర్లు తిరిగే అవకాశం ఉంటుందని అన్నారు. ఎయిర్పోర్ట్ కు వచ్చి వెళ్లే ప్రతి ఎలక్ట్రికల్ వాహనాల యాజమాన్యులు ఇక్కడ ఛార్జింగ్ చేసుకునే అవకాశం ఉంటుందని అన్నారు.
పంపిస్తావా?
నీకు లోగోలతో పాటు కంటెంట్తో పాటు.
నాకెందుకే?
तो क्या हो गया सर, मैं भी मीडिया के लिए कर रहा हूँ ना।
Look here, sir.
Sir sir ఇక్కడ చూడండి సార్.
Sir.
చూస్తూ కట్ చేయండి sir. Okay sir, okay sir. Okay sir. Sir please sir please. Sir
You can also record कि वो यहाँ पे जब कनेक्ट करेंगे ना तो it will start dynamic,
okay okay sir sir కొంచెం బా.
मतलब it will shoot. Just record now. See, it's going 36, 35. वो it will start taking the dynamic.
అన్న.
It'll go 100 high. You shoot वो 100.
ఫ్రేమ్లోకి వస్తున్నామా లేదని.
ఫొటోస్ లేదు.
Yes, we can
అన్న, నువ్వు సైడ్ అని మేము అడిగిందే సార్ని రిక్వెస్ట్ చేసిందే కదా. ఓకే సార్. అన్న, మీరు అటు ఉండండి అన్న. Okay okay sir.
He is your photographer.
Yes.
Send me so that I can post On my Twitter.
Sure, sir.
Give it to Gopal.
Yeah. Yes, for that 1.5 hour.
పట్టుకోదన్నమాట.
సమీపంలో, శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో గ్లీడా అనే ఒక కంపెనీ ఒక ఎలక్ట్రిక్ వాహనాలు ఛార్జ్ చేయడానికి ఒక సముదాయం ఏర్పాటు చేసింది. ఈ సముదాయంలో ఒకేసారి 102 కార్స్కి ఛార్జింగ్ ఇచ్చే వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ఇచ్చిన సమాచారం మేరకు ఇది భారతదేశంలోనే అతిపెద్ద పబ్లిక్ ఛార్జింగ్ వసతి. భారతదేశంలో వేరే నగరంలో ఒకే దగ్గర 102 ఛార్జింగ్ పాయింట్స్ ఎక్కడో లేదు అనేది. సో ఇది కూడా చాలా గర్వపడే విషయం. ముఖ్యంగా ఈ కంపెనీ గ్లీడా ఎవరు ఈ ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటు చేసింది, ఇది ఒక స్వీడన్ దేశానికి చెందిన కంపెనీ. వాళ్ళ పేరెంట్ పేరుంది ఫోర్టమ్. నాకు గుర్తుంది, సన్ 2018లో వాళ్ళు మొదటిసారిగా హైదరాబాద్లో అడుగు పెట్టి సోమాజిగూడ దగ్గర ఇండియన్ ఆయిల్ వాళ్ళది ఒక పెట్రోల్ బంక్ ఉంది, అక్కడ వాళ్ళు చిన్న 2 ఛార్జింగ్ స్టేషన్స్ పెట్టారు. బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ మన పురోగతి చూస్తే ఇది చాలా ఆనందంగా ఉంది. మొత్తం హైదరాబాద్లో 89 చోట వాళ్ళు ఇట్లాంటి ఛార్జింగ్ పాయింట్స్ పెట్టి ఉన్నారు. అండ్ ఈరోజు ఎయిర్పోర్ట్లో అంత పెద్ద సముదాయం చేసి ఉన్నారు. ముఖ్యంగా ఎలక్ట్రిక్ వాహనం మీద ఆసక్తి చూపే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామందికి తెలుసు, కాలుష్యత కాకుండా మనకు మన ఎకనామిక్స్ పరంగా కూడా చూస్తే ఎలక్ట్రిక్ వాహనానికి నడిపే ఖర్చు బదులు ఒక డీజిల్ వెహికల్కి, పెట్రోల్ వెహికల్కి ఎంత ఖర్చు ఉంటుందో ఆ పోలికలో ఎలక్ట్రిక్ వెహికల్స్కి చాలా ప్రిఫరెన్స్ ఉంటుంది. బట్ చాలామంది మనసులో ఒక సందేహం ఉంటుంది, ఎలక్ట్రిక్ వెహికల్ కొంటాము బట్ ఛార్జింగ్ ఎక్కడి నుంచి చేయాలి? ముఖ్యంగా ఇండివిజువల్గా కొంటా ఉంటే సరే ఇంటిలో అయినా ఛార్జింగ్ ఇట్లాంటివి పెట్టుకోవచ్చు. బట్ చాలామంది అయితే డ్రైవర్స్ ఉంటారు, అంటే వాళ్ళు ఈ క్యాబ్ షేరింగ్ అగ్రిగేటర్స్ ఇట్లాంటి వాళ్ళ కోసం పని చేస్తారు. అండ్ చాలామంది ఒక బాగా సాధారణ కుటుంబానికి చెందిన వాళ్ళు ఉంటారు, ఇంట్లో ఛార్జింగ్ అవి అన్ని పెట్టుకోవడం వల్ల వీలు అవ్వదు. సో ఇట్లాంటి పబ్లిక్ ఛార్జింగ్ ఫెసిలిటీ ఉండడం అది చాలా చాలా ముఖ్యంగా ఉంది. అండ్ ఇందాక కూడా అక్కడ ప్రారంభోత్సవం జరిగేటప్పుడు చూసాము, ఎంతోమంది ఈ ఎయిర్పోర్ట్కి సవారీని డ్రాప్ చేయడానికి, పిక్ చేయడానికి ఇట్లాంటి కంపెనీ వాళ్ళ వాళ్ళ వాహనాల్ని పంపుతూ ఉంటారు. సో ఎక్కువగా అట్లాంటి బండ్లు అక్కడ వచ్చి ఛార్జింగ్ చేస్తూ ఉంది. సో ఇట్లాంటి మంచి ఫాస్ట్గా ఇందాక అక్కడ ఒక డిమాన్స్ట్రేషన్ వాళ్ళు చూపించారు, 40 నిమిషాల్లో మొత్తం బ్యాటరీ 0 నుంచి 100% మొత్తం బ్యాటరీని మీరు ఛార్జ్ చేయవచ్చు, ఛార్జింగ్ నింపుకోవచ్చు. సో 40 నిమిషంలోనే మొత్తం ఛార్జ్ అయిపోవడం అది ఎవరికి ఏమాత్రం అసౌకర్యం కూడా ఉండదు. సో రాబోయే రోజుల్లో కూడా ఎలక్ట్రిక్ వాహనం మీద ఎవరికి ఆసక్తి ఉందో, ఎవరో కొనాలి అనుకుంటా ఉన్నారు కానీ ఛార్జింగ్ ఎక్కడ అనే ఒక మనసులో ఒక ప్రశ్న పెట్టి ఉంటే అట్లాంటి ప్రశ్నలకి ఈరోజు చాలా స్పష్టంగా సమాధానం ఉంది. ఇట్లాంటి పబ్లిక్ ఛార్జింగ్ వసతులని ఉపయోగించుకోవాలి. అండ్ గ్లీడా కంపెనీ వాళ్ళు కూడా ఇందాక నేను చెప్పినట్టుగా ఇది 89వ హైదరాబాద్లో వాళ్ళు పెట్టే వసతి. భవిష్యత్తులో ఇంకా నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి బట్టి ఇంకా కొత్త ప్లేసెస్లో వాళ్ళు ఛార్జింగ్ పాయింట్స్ పెడతారు, స్టేషన్స్ పెడతారు అని నేను ఆశిస్తున్నాను.
ఎంత చార్జ్ చేస్తారు సార్?
ఈ పాలసీలో ఉండింది కొన్ని వెహికల్స్ కొన్ని సంఖ్య వరకే వాళ్ళకి రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ట్యాక్స్ మాఫీ ఉండింది. ఆ సంఖ్య దాటిపోయింది. కాబట్టి ఇది చట్టంకి ఏదో విరుద్ధంగా చేయట్లేదు. చట్టంలో ఎన్ని కార్స్కి మనము స్టార్టింగ్లో ఇట్లాంటి వసతి, ఇట్లాంటి ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సిందిగా ఉంటుంది. ఎందుకంటే చాలామందికి తెలియదు ఎలక్ట్రిక్ వాహనం నడుస్తుందా నడవదా. సో కొంత ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా ఉంటుంది. ఇది జీవితాంతం ఇట్లాంటి ప్రోత్సాహం ఉండదు. ఒక సంఖ్యకి పరిమితి ఉండింది, ఆ సంఖ్య దాటిపోయింది కాబట్టి మళ్ళీ అది ప్రవేశపెట్టడం జరిగింది.
అంటే నాన్ పొల్యూషన్.
ఈ పాలసీని రివైజ్ చేసే అవకాశం ఉంది. మళ్ళా అట్లాంటి అవసరం ఉంటే మేము ఆలోచిస్తాము. అంటే గతంలో చేసిన దానికి ఏదో పొరపాటుగా మళ్ళీ పెట్టేస్తారు, అట్లాంటి కాదు. మీకు అవగాహన సరిగా లేదు. ఒక పరిమితి నంబర్కి మాత్రమే ఆ వసతి ఉండింది, ఆ నంబర్ ఎప్పటికీ దాటి.
Public charge point operator. आज हम लोगों ने हैदराबाद में भारत का सबसे बड़ा पब्लिक चार्जिंग स्टेशन हमने इनॉग्रेट किया है।
కొద్దిగా సంజీవ్, సంజీవ్ కొద్దిగా ఉందా?
इसमें 102 चार्जिंग पॉइंट्स हैं। इसमें ultra fast chargers, fast chargers और स्लो चार्जर्स हैं।
నువ్వు టీవీ 5 TV పోతుంది, ఈటీవీ కిందికి
एक साथ इसमें 102 गाड़ियाँ चार्ज हो सकती हैं और इसमें गाड़ियाँ 15 मिनट से लेके 1.5 घंटे तक, जैसे जैसे बैटरी होगी, जिस तरह की व्हीकल्स होंगी, उस हिसाब से ये चार्ज हो सकती है।
రైట్ కానీ కొంచెం
हम लोगों ने हैदराबाद में सबसे पहला अपना चार्जिंग स्टेशन भी हैदराबाद में ही इंस्टॉल किया था, IOCL के सोमाजी गौरा पेट्रोल स्टेशन पे 2018 7 जुलाई को। और आज जुलाई में हैदराबाद में ही हम लोग अपना सबसे लार्जेस्ट जो चार्जिंग स्टेशन है वो हमने हैदराबाद में ही इनॉग्रेट किया है। और यहाँ हम लोगों ने हमेशा से महसूस किया है कि काम करने की और प्रोसेस जो रूल्स हैं वो काफ़ी फेवरेबल्स हैं। यहाँ पे इलेक्ट्रिक व्हीकल की अडॉप्शंस और चार्जिंग स्टेशन लगाने की काफ़ी यहाँ पे सुविधाएं अच्छी हैं।
How much you are charging for the one vehicle?
ETV పైన.
Yeah.
So price हम लोगों का 18 रुपये एक यूनिट ऑफ इलेक्ट्रिसिटी पे है। सो अगर एक व्हीकल नेक्सॉन मान लीजिए 30 किलो वाट की बैटरी है तो 500 रुपये लगेंगे, जिसमें वो 300 किलोमीटर चलेंगे। तो 1 रुपये 60 पैसे, 1 रुपये 70 पैसे या 2 रुपये पर किलोमीटर की होती है। जबकि पेट्रोल डीजल में वही नेक्सॉन आपको 5 से 6 रुपये पर किलोमीटर चलता है, because petrol की कॉस्ट 100 रुपये है और 15-16 यूनिट्स इलेक्ट्रिसिटी है।
इसका चार्ज गवर्नमेंट रेट फिक्स
नहीं, ये हम लोग करते हैं, मार्केट करते हैं।
आप अच्छा market.
How will be the power consumption of you, sir? Power consumption how कैसे रहता
पावर कंजम्पशन
है आपका पावर कंजम्पशन कितना रहता है अपना?
अभी तो शुरुआत में कम है। इस स्टेशन पे हब में काफ़ी बढ़िया है। यहाँ पे चूँकि हैदराबाद में 10,000 के करीब करीब गाड़ियाँ हैं, तो हैदराबाद में स्टेशन पे जो यूटिलाइजेशन है काफ़ी अच्छा रहता है।
अब ओपनिंग का कुछ डिस्काउंट?
अभी तो वही प्राइस है, अभी तो वही प्राइस है। वैसे भी हम लोगों ने फ्लीट्स के लिए अलग अलग स्कीम लॉन्च किया हुआ है, अलग अलग स्कीम है, उसमें डिस्काउंट उनको मिलता है।
आपका नाम और इस लीडर।
कुमार झा, ग्लीडा में एग्जीक्यूटिव डायरेक्टर हूँ।